ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సినిమాల్లోనే హీరో కాదు, రాజకీయాల్లో కూడా హీరోగా నిరూపించుకుంటున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాలు చూసినా, అటు బీజేపీ వాళ్ళ ఉపన్యాసాలు చూసినా, ఈ రాష్ట్రంలో బలమైనటువంటి విపక్షాన్ని అంటే బలమైనటువంటి విపక్షం జట్టు కట్టడంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర కీలకమైంది. పవన్ కళ్యాణ్ గారు లీడ్ రోల్ తీసుకోవటం వల్లనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విపక్షాలు ఎదుర్కోగలుగుతున్నాయి అనేటువంటి సందేశాన్ని ప్రజలకు అందిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. వాస్తవంగా చెప్పుకోవాలంటే పార్టీ ఆవిర్భావ సభలో ఆయన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పి ప్రకటించిన రోజు అందరూ కూడా దాన్ని చాలా హాస్యాస్పదంగా చూశారు. ఇది సాధ్యమయ్యే విషయమా? తెలుగుదేశం పార్టీ బీజేపీకి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది, వాళ్ళిద్దరూ కలిసేటువంటి పరిస్థితి ఏమాత్రం కూడా లేదు, ఏ పరిస్థితిలో ఇది సాధ్యం కాదు అనేటువంటి ఆలోచన అందరూ చేశారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి కూడా అదే. ఎందుకంటే బీజేపీ వాళ్ళపైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు 2019 ఎన్నికల సందర్భంలో కానీ అంతకు ముందు కానీ బీజేపీ వాళ్ళపైన, మోడీ గారి పైన లేకపోతే అమిత్ షా గారి పైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ కానీ, తెలుగుదేశం వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు కానీ బీజేపీ తెలుగుదేశం పార్టీ కలుస్తాయని చెప్పి ఎవరు ఊహించలా. కానీ ఆ బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకుని ముందు ఎన్డీఏలో జనసేన పార్టీ భాగస్వామిగా ఉండి ఎన్డీఏ పక్షాల మీటింగ్కి ఆయన హాజరై ఎన్డీఏ నుంచి బయటికి రాకుండా మళ్ళీ తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదుర్చుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు జట్టు కట్టేలాగా ఒక కార్యాచరణ తీసుకొని దాని ప్రకారం సక్సెస్ అయినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అంటే ఈ పరిణామ క్రమంలో చాలా విమర్శలు ఆయన ఎదుర్కొన్నారు. కొంతమంది సొంత పార్టీ నాయకులను కోల్పోయారు, కొన్ని సీట్లను కోల్పోయారు. ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా పోటీ చేసే విషయంలో కొంత మిగతా పార్టీల కంటే వెనకబడి ఉండొచ్చు. కానీ ఈ పొత్తు కుదుర్చడంలో నిజమైనటువంటి హీరో, రియల్ హీరో ఎవరయ్యా అంటే రియల్ హీరోనే కాదు, రియల్ హీరో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ రాకూడదని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో, పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకూడదని కోరుకోవటానికి నేపథ్యం చాలా ఉంది. ఎందుకంటే ఆయన పైన వ్యక్తిగత విమర్శలు చేయటం, ప్యాకేజ్ స్టార్ అంటాం, దత్తపుత్రుడు అంటాం, కనీసం ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిని పేరుతో కూడా పిలవటానికి ఇష్టపడినటువంటి జగన్మోహన్ రెడ్డిని మరి పవన్ కళ్యాణ్ ఏ రకంగా సహిస్తారు అంటే, జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్టల్లా మాట్లాడినటువంటి వైనం, కార్లు మార్చినట్టు భార్యలు మారుస్తారని చాలా రకాల విమర్శలు చేశారు. అన్నింటినీ సహించాడు.
ఈ రాజకీయ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే, పవన్ కళ్యాణ్ గారి ధ్యేయం ఒకటే. ఇంత దారుణమైనటువంటి మానసిక ప్రవర్తన కలిగినటువంటి, ఇంత దారుణమైనటువంటి మానసిక అనారోగ్యం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండకూడదు. ఓ ప్రతిపక్ష నాయకుడిని గౌరవించలేనటువంటి స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు. బలం ఎంతైనా కావచ్చు, 5% ఓట్లు వచ్చినాయి, 6% ఓట్లు వచ్చినా తర్వాత విషయం. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఒక రాజకీయ పార్టీగా ఎన్నికల్లో పోటీ చేసి ఒక 5% 6% ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి, భవిష్యత్ రాజకీయాలని నిర్దేశించాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తి, ఇవాళ ఎన్నికలు రేపు ఎన్నికలు వేరు వేరు, ఏ ఎన్నికలకు ఆ ఎన్నికలే ప్రత్యేకం. రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా దారుణంగా ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ 23 సీట్ల 294 నియోజకవర్గాల్లో గెలిచినటువంటి పరిస్థితి. రాజకీయాల్లో ఓటములు గెలుపులు, ఎన్టీ రామారావు ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఒక ప్రతిపక్ష నాయకుడిని గౌరవించలేనటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఉంచడానికి వీల్లేదు. ఏ పరిస్థితుల్లో ఇవన్నీ సాగనంపాలి, ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాకూడదు. దానికి తోడు ప్రజాస్వామ్యం రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం ప్రశ్నార్థకమయ్యేటువంటి పరిస్థితి ఉందనేటువంటి ఉద్దేశంతో మరి అంతా జట్టుకట్టి మరి 2024 ఎన్నికల్లో ఒక బలమైనటువంటి శక్తిగా ఇవాళ విపక్షాల కూటమి అవతరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొంటుందంటే దాని కర్త కర్మ క్రియ పవన్ కళ్యాణ్ గారు అనటం ఏమాత్రం సందేహం లేదు. అదే అభిప్రాయాన్ని తెలుగుదేశం పార్టీ వ్యక్తం చేస్తుంది, బీజేపీ పార్టీ వ్యక్తం చేస్తుంది. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన కంతం పలకటం కోసం వీళ్ళంతా కూటమి కట్టి ఎదుర్కొంటున్నటువంటి వైనం, ప్రజలకు కూడా ప్రజల నుంచి ఆమోదం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఈ విపక్ష కూటమి ప్రజల యొక్క మద్దతు ఉంటుందా లేదా, మరి సంక్షేమ పథకాలు ఇంత పెద్ద ఎత్తున అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్తుందా, విపక్షాల వైపు వెళ్తుందా అంటే ఇవాళ ప్రచార కార్యక్రమాన్ని జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించినట్లయితే ఖచ్చితంగా విపక్షాల ప్రజల మద్దతు ఉంది అనేది అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు, ఆ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారు అంటే ఏమాత్రం సందేహం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.